అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు varahi అమ్మవారి నవరాత్రులు అయితే జరుగుతున్నాయి కదండి. ఈ నవరాత్రుల్లో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ varahi మూలమంత్రాన్ని కనుక చెప్పుకున్నట్లయితే ఇప్పటి వరకు తీరని కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఈ నవరాత్రులు పూర్తయ్యేలోపు తీరిపోతుంది అనమాట. నమ్మకంతో చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నవరాత్రుల్లోనే పూర్తయిపోతుంది. మీరు ఒక నవరాత్రులు కాకపోయినా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఏడు రోజులు చేసి చూడండి, ఖచ్చితంగా మీకు ఆ వారం రోజుల్లోనే చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది అనమాట. వీలైనంత వరకు చిన్న చిన్న సమస్యలు అయితే ఈ నవరాత్రుల్లోనే తీరిపోతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే చాలామంది ఒక దీర్ఘకాలిక సమస్య ఏదైతే ఉందో, ఒకటి తీరని కోరిక ఎవరికి ఒకటి ఏదో ఒకటి ఉంటుంది కదండి. అది ఎన్ని ప్రయత్నాలు చేసినా తీరకపోవడంతో దాన్ని అలానే పక్కన పెట్టేస్తుంటారన్నమాట. ఒక్కసారి ఆలోచించి ఆ కోరిక లేదంటే మీ ఆశ ఏదైతే ఉందో, ఆ సమస్య ఏదైతే ఉందో దాన్ని తలుచుకొని ఈ మంత్రాన్ని చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా మీకు దానికి మంచి ఫలితం ఉంటుంది. దాని నుంచి, ఆ సమస్య నుంచి మీరు బయటపడతారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మంచి సమయాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇంక ఇప్పుడు ఆషాఢ నవరాత్రులు వెళ్ళిపోయాయంటే ఇంక మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు వెయిట్ చేయాల్సిందే. కాబట్టి ఇంత శక్తివంతమైన రోజుని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒకవేళ కుదరలేదు ఈ ఆషాఢ నవరాత్రుల్లో మేము ఈ మంత్రాన్ని ఇప్పుడు చూడలేదు, ఆషాఢ నవరాత్రులు ముగిశాక చూసుకున్నాము అనుకుంటే ఏం బాధపడాల్సిన అవసరం లేదండి. శుక్రవారం అయినా చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా మీకు మంచిగా అయితే ఉంటుందన్నమాట. శుక్రవారం కానీ నెల నెల panchami తిథులు వస్తూ ఉంటాయి, అష్టమి తిథులు వస్తూ ఉంటాయి, మంగళవారము, అమావాస్య, పౌర్ణమి ఆ రోజులో స్టార్ట్ చేసి వరుసగా ఏడు రోజులు చెప్పుకోవడానికి అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. అలా కలిగేలా మన అమ్మవారు అయితే చేస్తారు. ఇది చాలా అంటే చాలా శక్తివంతమైన మంత్రం అండి. ఒక మూడు లైన్లు ఉంటుందన్నమాట. నేను ఇది రాసి మీకు స్క్రీన్ షాట్ అయితే ఫోటో అయితే యాడ్ చేస్తాను అనమాట. ఆ క్లిప్ అనేది యాడ్ చేస్తాను. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోవద్దు. ఇంత శక్తివంతమైన మంత్రాన్ని, ఇంత శక్తివంతమైన సమయాన్ని అస్సలు వదులుకోవద్దు అన్నమాట. ఒక్కసారి వదులుకున్నారంటే చెప్పాను కదండి, ఇక మీరు ఇంకొచ్చే సంవత్సరం వరకు ఎదురు చూడాల్సిందే. లేదు అంటే శుక్రవారము, panchami ఇట్లాంటి సమయాల్లో చెప్పుకోండి. ఇక ఎప్పుడైనా కానీ మనం చెప్పుకునేటప్పుడు మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్మి చెప్పుకోవాలి. నమ్మకం లేకుండా ఏదో చెప్పారు చూద్దాంలే అంటే మాత్రం జరగదు. కాబట్టి నమ్మకంతో చెప్పుకుంటేనే మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. varahi అమ్మవారు మీ పక్కనే మీతో పాటే ఉండి మీకు మంచి జరిగేలా చేస్తారు. మరి ఆ మంత్రం ఏంటి అంటే, ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం.
చూసారు కదండి, ఇది అమ్మవారి శక్తివంతమైన మూలమంత్రం అన్నమాట. దీన్ని ఏడు రోజులు ఏడు సార్లు చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే ఆ ఏడు రోజుల్లోనే కలుగుతుంది. నేను చెప్పాను కదండి ఇంతకుముందు చెప్పినట్టుగా, ఒకవేళ చిన్న సమస్య లేదంటే చిన్న అమౌంట్లో ఏదైనా అంటే ఖచ్చితంగా అమ్మవారి నవరాత్రులను తీరిపోతుంది. ఒకవేళ లేట్ అయితే కొద్దిగా ఆలస్యం అవ్వచ్చేమో కానీ తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుందన్నమాట. మరి ఇది ఎందుకు అంటే ఏదైనా కానివచ్చు, మీ ఆర్థిక పరంగా ఏదైనా డబ్బు సమస్యలా, శత్రువుల సమస్యలా, భూ సంబంధిత సమస్యలా, లేదంటే వివాహం కోసమా, లేదంటే సంతానం కోసమా, ఇలా మీరు దేనికోసమైతే బాధపడుతూ ఉన్నారో, ఏ కోరిక అయితే మీరు తీరలేదు అని చెప్పి అనుక్షణం మీరు కన్నీరు పెట్టుకుంటున్నారో ఆ సమస్య కానీ ఆ కోరికను కానీ అమ్మవారికి చెప్పుకొని ఒక్క పువ్వు అమ్మవారికి సమర్పించుకొని నైవేద్యంగా బెల్లం పానకం పెట్టి ఈ చిన్న మంత్రాన్ని ఏడు రోజులు ఏడు సార్లు చెప్పి పఠించి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. అలా వచ్చేలా మన అమ్మవారితో చేస్తారనమాట. దయచేసి పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు మాత్రం మీరు స్కిప్ చేసేసేయండి, మిగతా టైమింగ్స్లో మాత్రం చెప్పుకోవచ్చు, అస్సలు మిస్ చేసుకోవద్దండి. పీరియడ్ సమయం ఒకవేళ ఈ నవరాత్రుల్లో ఉన్నట్లయితే మీరు చెప్పినట్లుగానే శుక్రవారం కానీ panchami తిథుల రోజు కానీ స్టార్ట్ చేసి వరుసగా ఏడు రోజులు చెప్పుకొని చూడండి. ఒకవేళ మేము ఏదైనా ఊరెళ్ళాము ఎలా చేయాలంటే అక్కడ కూడా ఒక్కసారి మనసులో అమ్మవారిని తలుచుకొని వాళ్ళ ఇంట్లో ఫోటో ఉంటే ఫోటోని చూసుకోండి, లేదు అంటే ఫోన్లో అమ్మవారి ఫోటోని చూసుకొని మీరు ఈ మంత్రాన్ని ఎవరు డిస్టర్బ్ చేయని సమయంలో కూర్చొని చెప్పుకోవచ్చు అనమాట. మీరు ఒక్కసారి ఈ మంత్రాన్ని చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు మంచి ఫలితం అయితే చూస్తారు. అసలు కోరిక తీరలేదు అన్న మాటకి చోటే ఉండదన్నమాట. మీ కోరిక ఏదైనా కానీ వెంటనే తీరుతుంది. ఇక చూసారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రం మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ అమ్మవారి మంత్రాలు అవన్నీ మీ దగ్గర నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తాయి అనమాట. మరొక మంచి సందేశంతో మంచి అమ్మవారి మంత్రంతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.